విద్యార్థి పట్ల అసభ్యంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వరంలో వారు మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం ఆశ్రమ పాఠశాలలో విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడిపై అట్రాసిటీ కేసు పెట్టి తక్షణమే అరెస్టు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. గతంలో కూడా ఇదే పాఠశాలలో విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన సంఘటనలు ఉన్నప్పటికీ చర్యలు లేవన్నారు. ఆశ్రమ పాఠశాలలో మహిళా ఉపాధ్యాయుల్ని నియమించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతమైతే రాష్ట్ర స్థాయిలో ప్రజా ఉద్యమాలు చేయవలసి వస్తుందని హెచ్చరించారు. సమావేశంలో తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్, ప్రజా సంఘాలు పీక కిరణ్, ఆకుల లలిత పలువురు పాల్గొన్నారు.
మైనర్ బాలికల మీద సంబంధిత ఉపాధ్యాయులు మానసికంగా వేధించి లోపరుచుకున్న ప్రయత్నం లోపల ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతంలో కూడా దాదాపు ఒకటికి రెండు సార్ల, ఇది మూడోసారి జరిగింది. ఈ పరిస్థితిని తెలిసిన పిదప సంబంధిత ఉపాధ్యాయ బృందము పూర్తిగా దీన్ని కప్పుపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సస్పెన్షన్ ఆర్డర్ వచ్చిందని చెప్తా ఉన్నారు, కానీ సస్పెన్షన్ ఆర్డర్ చూపట్లేదు. ఇవాళ మేము గౌరవ డిటిడితో కూడా మాట్లాడినాము, వచ్చిందన్నారు, కానీ సస్పెన్షన్ ఇవాళ ఇది నాట్ పనిపేలు మేము అని అంటా ఉన్నాం. ఎందుకంటే ఒక దళిత, ఒక అణగారిన వర్గాల అమ్మాయి మీద అత్యాచారం జరిగిందని అనుకున్నప్పుడు అది SC ST atrocity case attract అవుతుంది. అది మర్చిపోయి లోపల లోపల అధికారులు ప్లస్ ఇక్కడ ఉపాధ్యాయులు కుమ్ముకై వాళ్ళు కేవలము సస్పెన్షన్ పెట్టి ఇవాళ అవసరమైతే ఒక నెల రోజుల, వారం రోజుల లోపల అండర్ ఎంక్వైరీ అని చెప్పి మళ్ళీ తిరిగి పోస్టింగ్ తీసుకునే ప్రయత్నంలో ఉన్నది. మరి అలా జరగకుండా వెంటనే ఇది బాధ్యతగా సుమోటగా దీన్ని కేసు స్వీకరించి పోక్సో కేసు కూడా దీన్ని బుక్ చేయాలని చెప్పి ఇలా మేము అధికారం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే పోలీస్ యంత్రాంగం ఉందో ఇక్కడ ఇంత మైనర్ బాలికల మీద జరుగుతున్న పరిస్థితిని కూడా ఇవాళ పరిగణలోకి తీసుకోవాలి. ఇవాళ దీన్ని ఖచ్చితంగా POCSO case, SC ST atrocity case ఇలా బుక్ చేసి పూర్తి ఎవరైతే బాధ్యులు ఉన్నారో బాధ్యులు వెంటనే జైలుకు పంపించాలని చెప్పి మేము ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో దాదాపు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా ఆందోళన చేస్తామని చెప్పి ఇలా ఆదివాసీ హక్కుల పోరాట సమితి, మరి తుడుందెబ్బ, మరి అదేవిధంగా విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు కలిసి డిమాండ్ చేస్తూ ఉన్నాయి.